Hi, this is Rajendra Reddy from Polam. పొలం యొక్క కనెక్టివిటీ గురించి మాట్లాడితే మనం చూస్తున్నంత కూడా మనకి దన్నారం అనే విలేజ్. ఇది వచ్చేసి మన ప్రాజెక్ట్ ముందున్న front road, approach road. So ఇక్కడి నుంచి మన పొలం అనే ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఈ పొలం అనే ప్రాజెక్ట్ మనం రీచ్ అవ్వాలి అంటే మన సిటీ నుంచి కంపేర్ చేసుకుంటే గచ్చిబౌలి నుంచి అవ్వచ్చు, లేదా ఎల్బీ నగర్ నుంచి అవ్వచ్చు. మనం జస్ట్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం ఈజీగా రీచ్ అయిపోతాం. ఓఆర్ఆర్ నుంచి అయితే జస్ట్ దిగగానే మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం రీచ్ అయిపోతాం మనం వచ్చేసి. అండ్ మనకి ఇక్కడి నుంచి మహేష్ ఒక five to seven minutes time పడుతుంది. అట్ the same time మనకి శ్రీశైలం హైవే వెళ్ళాలన్నా కానీ మనకి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఏదైతే మనం చూస్తున్నామో దన్నారం నుంచి ఇలా స్ట్రైట్ లోపలికి వెళ్ళిపోతే మనకి షాద్నగర్ దగ్గరికి వెళ్ళిపోతాం మనం వచ్చేసి కంప్లీట్గా. అది కూడా జస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనం వెళ్ళిపోతాం మనం. అంటే మన ప్రాజెక్ట్ అనేది శ్రీశైలం హైవేకి అండ్ బెంగళూరు హైవేకి మిడిల్లో ఉంటుంది మనకి. అండ్ ఇక్కడి నుంచి గ్లోబల్గా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మనకి ఇంటర్నేషనల్ ఎయిర్ ఎయిర్లైన్స్ కనెక్టివిటీ ఉంటుంది మనకు వచ్చేసి ఆర్జీఐ. సో ఇక్కడ నుంచి జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనం రీచ్ అయిపోవచ్చు. సో ఇది మన ప్రాజెక్ట్కున్న main connectivity. At the same time మనం ఏదైతే మనం అప్రోచ్ రోడ్ చూసామో అది వచ్చేసి మనకి ఓఆర్ఆర్కి ప్రపోజ్డ్ ట్రిపుల్ ఆర్కి కనెక్టివిటీ రోడ్, దాన్ని రేడియల్ లైన్ అంటారు. సో మన రేడియల్ లైన్కి ఆనుకుని మన ప్రాజెక్ట్ ఉంటుంది. ఏదైతే మన ప్రాజెక్ట్ ఉంటుందో ఎంట్రీ అవ్వగానే మనకి ఒక టెంపుల్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆర్చ్ ఇదంతా కూడా కనిపిస్తుంది. ఫస్ట్ మన ఈ టెంపుల్ గురించి మాట్లాడితే మన వెంచర్లోనే ఉంటుంది స్టార్టింగ్లో. సో ఈ టెంపుల్ వచ్చేసి హనుమాన్ టెంపుల్ అండి. ఇది మొత్తం కూడా మనమే డెవలప్ చేసాము. ఒక సైడ్ చూస్తే మీకు అరటి వనం కనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వెళ్తే పొలం, ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్తే కంప్లీట్గా మనకి తులసి వనం ఉంటుంది. ఇటు సైడ్ చూస్తే మనకు వచ్చేసి తపోవనం అని చెప్పేసి ఈ త్రీ స్టేజెస్లో దీన్ని డెవలప్ చేస్తున్నాం మనం వచ్చేసి. చూసారుగా ఇంత బ్యూటిఫుల్ డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం ముందరికి వెళ్తే మనకు వచ్చేసి ఎంట్రన్స్ ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి మెయిన్ ఎంట్రీ స్టార్ట్ అవుతుంది మనకి. సో చూపిస్తాను లోపల ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిస్తాను ప్రాజెక్ట్. సో ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇది ఏది ఉంటుందో ఇది ఇది ఎంట్రీ ఉంటుంది. అండ్ మన పక్క నుంచి వచ్చేసి ఎగ్జిట్ ఉంటుంది. ఓకేనా? ఒకసారి ప్రాజెక్ట్ లోపలికి వెళ్తే మనకి అర్థమవుతుంది టోటల్. ఆర్చ్ దాటి లోపలికి వస్తే మనకి ఇలా ఉంటుందండి మనకి. ఇదంతా కూడా ఎయిటీ ఫీట్ రోడ్డు. సో మనకి టూ సైడ్ ఫుట్పాత్ ఉంటుంది. మిడిల్లో మనకి ఎవెన్యూ ప్లాంటేషన్ లాగా మనకి డెవలప్ చేస్తున్నారు ప్రజెంట్. సో ఇక్కడ వచ్చేసి మనకి లేబర్ క్వార్టర్స్ ఉంటాయి మనకి. అండ్ ఈ ప్రాజెక్ట్ ఎంట్రీ అవగానే మనకి ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో కనిపించేదంతా కూడా లేక్ కనిపిస్తుంది. ఇది న్యాచురల్ లేక్. సో ఇది వచ్చేసి బ్యూటిఫికేషన్ కింద దీన్ని డెవలప్ చేస్తున్నాము. చుట్టూ రిటర్నింగ్ వాల్ కట్టేసి ఒక చెక్ డ్యామ్ కన్స్ట్రక్షన్ చేసేసి ఎక్సెస్ అయిన వాటర్ బయటికి పంపించేస్తాము. అండ్ ఆ వాటర్ మీద కూడా మనకు వచ్చేసి బోటింగ్ అండ్ డెక్స్ అవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తూ దీన్ని బ్యూటిఫుల్గా దీన్ని డెవలప్ చేస్తున్నాం మనం. అట్ the same time ఈ లేక్ ఏదైతే ఉంటుందో ఈ లేక్కి జస్ట్ లోపల one one and half kilometre వెళ్తే మనకి అక్కడ ఒక వాటర్ పాండ్ని క్రియేట్ చేస్తున్నాము. ఈ రెండింటిని కనెక్ట్ చేస్తూ ఒక స్ట్రీమ్ లైన్ వస్తుంది. అది చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తున్నాము. ఆ స్ట్రీమ్ లైన్కి ఒక సైడ్ జాగింగ్ ట్రాక్, ఇంకో సైడ్ వచ్చేసి సైక్లింగ్ ట్రాక్ ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్గా దాన్ని డిజైన్ చేస్తున్నాము. మీకు అక్కడ కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసు. ఒకసారి మీకు చూపిస్తాను. సో మనం ఇప్పుడైతే అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. చూసారు కదా, ఎంత కూడా administration office. So project develop అయ్యేంత వరకు మనకి కంపెనీ మెయింటెనెన్స్ చేస్తుంది. దాని తర్వాత ఈ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లో ఉండే డిపార్ట్మెంట్స్ అండ్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ఈ టోటల్ ప్రాజెక్ట్ని మెయింటైన్ చేస్తారు. సో ఎగ్జాక్ట్గా మనకి చూస్తే లేక్ ఆపోజిట్లో కనిపిస్తుంది కన్స్ట్రక్షన్. సో చూసారా, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఈ బ్రిక్స్ కూడా మనకి స్పెషలైజ్డ్ బ్రిక్స్, వీటిని స్టెబిలైజ్డ్ బ్రిక్స్ అనొచ్చు, లేదా మనకి కంప్రెస్డ్ బ్రిక్స్ అంటారు. చాలా ఈకో ఫ్రెండ్లీగా ఉంటాయి మనకి. సో ఇది వచ్చేసి మనకి అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ముందులో ఒక స్ట్రీమ్ లైన్ టైపు మనకి డెవలప్ చేస్తున్నారు. సో ఎంత కూడా మనకి వాటర్ ఫ్లో అవుతుంటుంది. బ్యూటిఫికేషన్ కింద దీన్ని డెవలప్ చేస్తున్నారు. చూస్తున్నారు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇవే కాకుండా మన పొలం ప్రాజెక్ట్లో ఒక ప్లాట్ ఎలా హ్యాండ్ ఓవర్ చేస్తాము అనేది ఆల్రెడీ మీకు చెప్పాను. అండ్ అది ఒకసారి మళ్ళీ ఒకసారి వీడియో చూ తీసి చూపిస్తాను మీకు. సో ఈ వీడియోలో చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం వచ్చేసి మోడల్ ప్లాట్ దగ్గరికి వచ్చాము. ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుందో. సో ఇదంతా కూడా మనకి డెవలప్ చేసి ఇస్తారు ఇలా. ఇది మోడల్ ప్లాట్. సో ఇక్కడ చూసుకునేది మనకి వెజిటబుల్ ప్యాచ్. ఇదంతా కూడా మనకి వెజిటబుల్ ఫార్మింగ్ కోసం ఉంటుంది. బౌండరీ అంతా కూడా మనకి ప్లాంటేషన్ వస్తుంది. ఈ ఏరియా అంతా కూడా construction area, twenty percent land ఎంటీగా ఉంటుంది. అండ్ రిమైనింగ్ ల్యాండ్ అంతా కూడా మనకు వచ్చేసి ఫ్రూట్ ప్లాంటేషన్ వస్తుంది. సీజనల్ ఫ్రూట్స్ లైక్ జామా, సపోటా, మామిడి. సో ఇలా టోటల్ ప్రతి ప్లాట్ని ఇలా డెవలప్ చేసిస్తాం మనం వచ్చేసి. సో ప్రజెంట్ వచ్చేసి పొలంలో ఇంతవరకు డెవలప్మెంట్స్ జరిగాయి. ఇంకో ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు ఇలా డెవలప్మెంట్స్ నడుస్తూనే ఉంటాయి. ప్రాజెక్ట్ కూడా మనకు వచ్చేసి ఆల్మోస్ట్ చాలా వరకు కూడా క్లోజ్ అయిపోయింది. ఇక కొన్ని లిమిటెడ్ ప్లాట్సే ఉన్నాయి. సో ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఒకసారి మీరు పొలం రండి. కంప్లీట్గా ప్రతి దాని గురించి అండ్ క్లబ్ హౌస్ ఎలా ఉంటుంది అండ్ వాటిలో ఇచ్చే ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి మనకి, ఇంకా ఇప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నుంచి స్ట్రక్చర్స్తో సహా కంప్లీట్గా మనం ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మనం. So thank you thank you so much.